పిచ్చి లేదు గిచ్చి లేదు, ఒకటే ఇక్కడ నిర్ణయం చేసుకోవాలి.
అని మంచిగా ఉండదు.
ఏ పిచ్చి లేదు, వదిలేసేయాలి.
ఇరవై నాలుగు గంటలు
నేను అందుకే అప్పుడే చెప్పేసిన, అక్క నువ్వు రాకు.
ఆ, మేమైతే నమ్మకం,
నమ్మకం ఉందా లేదా?
ఇక నమ్మకం ఉండాలి, అదే చెప్తున్నాము.
నీ మాట ఇట్లా నమ్మకమే పట్టినాం.
నేను అన్నకు నేను మాట్లాడితే మాటిస్తా.
ఆ, అంతే మరి, నమ్మకమే అంటే
వేసి గెలిపించాలమ్మా
నేను
ఇప్పుడు
కంపల్సరీ.
నమ్మకం ఉందానా లేదా అని చెప్పిన.
ఉంది ఉందమ్మా,
ఉంది ఉంది.
ఉంది ఉంది ఉంది. నువ్వు మాట ఇస్తే అందరిలోకి మాట కాదు.
నేను గిట్ట షాలు వేస్తున్నా, నడు. ఏయి, నేను ఏం చింత చెయ్య, ఇంట్లోకి వస్తా అందులోకి వస్తా, ఏం పర్వాలేదు.
పండ్లు కాకపోతే పిలిస్తే పోతాం కానీ
నేను చెప్తాను అన్న, నేను ఎందుకైనా పోతానా వేస్తా
పోవాలి.
సరే సరే అమ్మా, సరే అమ్మా.
చెప్పిన. నేను ఫస్ట్ రోజే చెప్పిన, అన్న నువ్వు టెన్షన్ పడకు నా మా గురించి అని చెప్పిన.
సార్ నమస్తే సార్.
నువ్వు అట్లా అనకానా?
ఇక అనాలి కదా, ఎందుకన్నా?
అన అనొద్దు అనొద్దు,
సార్ అన్న మన నమస్తే బావ, నమస్తే
సరే అక్క.
ఆయన బాధపడుతుండు.
అన్నా
బావ అన్న కదా,
ఏం బాధపడేది?
ఎక్కడ నుంచో పెట్టినా చూడు రాదా,
అనా జంగానే ఇక్కడ చూడాలి.
అక్కడ చూడు.
నేను అనగా ముత్యాల శ్యామలా భాస్కర్ గారు ఒకటో వార్డు కౌన్సిలర్గా బీజేపీ నుండి బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను.
పోటీ చేస్తాను.
నన్ను పదకొండవ తారీఖు నాడు పోలింగ్ బీజేపీ నుండి ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి ప్రజలకు అందరికీ బాధ నేను మళ్ళీ.
బస్సు నుంచి చాలాసార్లు నన్ను ఆదరించి అభిమానించారు. నేను ఇక్కడికి వెళ్ళి గతంలో పోటీ చేసి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి వీళ్ళ ప్రజలలోనే వీళ్ళ మధ్యలోనే ఉంటూ నేను మమేకమై ఉన్నాను కనుక మళ్ళీ కూడా నాకు అవకాశం వచ్చింది. మా మిస్సెస్ను నిలబెట్టి నేను ఇక్కడి నుంచే పోటీ చేస్తున్నాను. అనేక రకాలుగా ఈ సీసీ రోడ్లు కానీ, అండర్ డ్రైనేజ్ కానీ అనేక రకాల పనులు చేస్తూ నేను ఈ ప్రజలలో ఉంటున్నానని మీ అందరికీ కూడా తెలుసు. అందుకే నన్ను ప్రజలు, ఈ ఓటర్ మహాశయులు నన్ను ఆదరించి అభిమానిస్తారు కనుక నేను ఇక్కడికి వెళ్ళి ప్రాతినిధ్యం వహిస్తున్నాను. ఈసారి కూడా బ్రహ్మాండమైన మెజార్టీతోని నన్ను గెలిపించి నా మా భార్యను ఆశీర్వదించి మళ్ళా కూడా ముస అసం మున్సిపల్కు పంపుతారని నేను ఆకాంక్షిస్తున్నాను.
గతంలో మీరు చేసిన డెవలప్మెంట్స్ ఏమున్నాయి మీ బస్సులో ఒకటో వార్డులో?
సి ఇప్పుడు మనం ఏదైతే నిలబడి ఉన్న C C road, under drainage, water pipe line
ఎన్ని కోట్లతో మీరు డెవలప్ చేసారు ఇంచుమించు?
ఇంచుమించు యాభై యాభై కోట్లతో నేను డెవలప్ చేసిన. విజయ్ టాకీస్ వెనుక అండర్ డ్రైనేజ్ ఓపెన్ నాలా ఉండే అండర్ డ్రైనేజ్ పెద్ద పైపులతోని అండర్ డ్రైనేజ్ ముప్పై ఆరు లక్షల అమౌంట్తోని ఓపెన్ నాలను తీసేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా నేను చేయడం జరిగింది. ఇంకా కూడా కొన్ని పనులు మిగిలిపోయినాయి. ఆ మెయిన్ రోడ్డు ఏదైతే ఉన్నదో ఇప్పుడు ఆ మెయిన్ రోడ్డు కూడా ఆల్రెడీ టెక్నికల్ శాంక్షన్ అయింది. తొందరగానే అది కూడా పని ప్రారంభిస్తారు అని చెప్తున్నాను.
రేపు మీరు గెలిచిన తర్వాత ప్రత్యేకంగా ఫస్ట్ మీరు తీసుకుపోయే నిర్ణయం ఏంటిది? ఏది డెవలప్మెంట్స్?
ఇక్కడ కొన్ని ప్రధాన అంశాలు ఉన్నాయి. అవి నేను డెవలప్లో ముందుంటాను. అనేక రకాలుగా నేను ఏం చేస్తాననేది మీకు చెప్పడం కాదు. అభివృద్ధిలో ముందుండి ఎక్కడైతే అభివృద్ధి లేదో, సీసీ రోడ్లు లేవో, డ్రైనేజ్ లేవో అక్కడ అభివృద్ధి చేస్తానని చెప్తున్నాను. ఇంకోటి మోడల్ డోబీఘాట్ కూడా ఇక్కడ ఫౌండేషన్ నాయంలోనే ఫౌండేషన్ స్టోన్ వేసినాం. అప్పుడు అమౌంట్ కూడా శాంక్షన్ అయింది, టెక్నికల్ శాంక్షన్ ఆర్డర్ కూడా వచ్చింది, కానీ కాంట్రాక్టర్ ముందుకు రాలేదు. అది కూడా తొందరగానే నేను చేస్తామని మాడ చేస్తానని మీ మాటిస్తున్నాను.
ఓకే, ఇప్పుడు మీ గుర్తు ఏంటి? మీరు ఏంది, మీరు గెలిచారని ఏ- ఏ విధంగా అనుకుంటున్నారు మీరు?
అంటే నేను నా ప్రజలు నన్ను ఎప్పుడు కూడా ప్రోత్సహించి నా నా ఓటర్ మహాశయులు నా ఎన్నంటే ఉంటారు కనుక నా విజయం ఈజీగానే ఉంటుందని నేను ఆకాంక్షిస్తున్నాను.
ఓకే, మీ గుర్తు గుర్తు చెప్పండి.
నా గుర్తు భారతీయ జనతా పార్టీ నేషనల్ పార్టీ కనుక నా గుర్తు కమలం పువ్వు గుర్తు. నరేంద్ర నరేంద్ర మోడీ గారి ఆశయ సాధననే మా లక్ష్యంగా పనిచేస్తూ అనేక రకాలుగా నరేంద్ర మోడీ గారు చేసిన సంక్షేమ పథకాలు ఈరోజు ప్రజలలో చాలా రకాలుగా మనకు కనబడుతున్నాయి. సుజల అనేక రకాలు కనబడుతున్నాయి కనుక ఆ మోడీ గారి ఆక ఆకాంక్షతోనే మేము మా మా భారతీయ జనతా పార్టీ కమలం పువ్వుకు ఓటేసి ఈరోజు ఉచిత బియ్యం కరోనా కాలం నుంచి ఈ రోజు వరకు కూడా ఉచిత బియ్యం నరేంద్ర మోడీ గారు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి ముందుగా మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేస్తూ, నా బస్తీ ఓటర్లకు నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఫస్ట్ వార్డు నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ముత్యాల శ్యామల భాస్కర్ అని మేము.